ఒక పెద్ద బహిరంగ సభ చేసినప్పుడు పార్టీలో ఉన్న పెద్దలు ఆలోచించుకునేది మొబిలైజేషన్. అంటే ఎక్కడి నుంచి, ఏ ప్రాంతం నుంచి జనాన్ని తరలించాలి, ఏ జిల్లా నుంచి ఎంతమంది వస్తారు, ఏ నియోజకవర్గం నుంచి ఎంతమంది వస్తారని. కానీ మనకు మాత్రం పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే కనీసం మూడు నుంచి ఐదు లక్షల జనాభా ఏ సభకైనా హాజరయ్యే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం జరిగిపోతుంది. పవన్ కళ్యాణ్ గారి ఫ్లైట్ టేకాఫ్ కానివ్వకుండా బేగంపేట ఎయిర్పోర్ట్కి మెసేజ్ పంపించి జిల్లా ఎస్పీ తోటి లా అండ్ ఆర్డర్ సమస్య ఉంది ఇక్కడ, పవన్ కళ్యాణ్ గారు రాకూడదని చెప్పి ఫ్లైటే టేకాఫ్ కానివ్వలేదు. అయినా మొండిగా ఆయన రోడ్డు పైన ప్రయాణం చేసుకుంటూ వచ్చారు. ఆ రోజు కోదాడ్ నుంచి ఏ విధంగా మన తెలంగాణ సోదరులందరూ కూడా ఆ రోజు స్వాగతం పలికి ఆయనతో పాటు ప్రతి అడుగు ఇబ్బంది పెట్టినా కూడా మన జన సైనికులు, మన నాయకులు, ప్రతి కార్యక్రమంలో నిలబడిన వ్యక్తులు ఆ రోజున పోలీస్ యంత్రాంగం జీపీలో ఆ రోజు తీసుకుపోతుంటే ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా, వర్షంలో కూడా మహిళలు పాపం రాత్రి మూడింటి వరకు రోడ్లపై నిలబడి పవన్ కళ్యాణ్ గారిని మాత్రం అరెస్ట్ చేయకూడదని చెప్పి పోలీసులతోటి వాగ్వాదం ఏ విధంగా జరిగిందో మీరు అందరూ చూశారు. అదే టర్నింగ్ పాయింట్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. అది మర్చిపోకూడదు ఎవరు కూడా, ఏ పార్టీ కూడా మర్చిపోకూడదు. అక్కడి నుంచి రాజమండ్రి జైలుకి వచ్చి ఆ రోజున భారతీయ జనతా పార్టీ నాయకులను కూడా నేను ఒప్పిస్తాను, మన రాష్ట్రం కోసం పొత్తు ఎంతో అవసరం, కలిసి మనం పోరాటం చేద్దామని ఒక బలమైన నమ్మకంతో ఇచ్చిన ఆయన స్టేట్మెంటే మన అందరినీ కూడా ఈరోజు ఇక్కడ కూర్చోబెట్టింది. ఆ గౌరవం మనలో పెంచింది. చాలామంది ఇబ్బంది పడ్డారు, ఇరవై నాలుగు సీట్లేనా అన్నారు, తిట్టారు, కొంతమంది కొట్టడానికి వచ్చారు, ఇవన్నీ చూసాం. కానీ మనం ఒక నమ్మకంతో, ఒకే ఒకే ఆలోచనతోటి, whatever our leader thinks, whatever decision he takes, we have to be loyal to our leader, we have to stand by our leader. అటువంటి నాయకత్వం ఆయనలో ఉంది. ఎందుకంటే స్వార్థం లేని నాయకత్వం. స్వార్థం ఉంటే రకరకాలుగా డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి. స్వార్థం లేని నాయకత్వం కాబట్టి ఆ నాయకత్వాన్ని చూసి మనం ముందుకెళ్ళాలి.
అయితే కొంచెం ముందు వెనక ప్రతి ఒక్కరిని కూడా గుర్తించేటువంటి విధానం మన పార్టీలో ఉంటుందనేటువంటి మాటని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. మన ఉప ముఖ్యమంత్రి గారు, మన పార్టీ అధ్యక్షులు, వారు కూడా ఖచ్చితంగా ఎవరైతే కష్టపడి తొలి నుంచి పార్టీలో ఉన్నారో, ముందు నుంచి కూడా పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఒక ప్రాతినిధ్యం కల్పించాలనేటువంటి ఆలోచన చేస్తున్నారనేటువంటి మాటని మీకు మనవి చేస్తా ఉన్నాను. దాంతో పాటు ఇవాళ కొన్ని కమిటీలు వేశారు. కమిటీల ద్వారా మనం రేపు పద్నాలుగో తారీఖున జరిగేటువంటి కార్యక్రమాన్ని సజావుగా చేసుకోవటానికి, ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. చాలా మంది ఇంకా మాతో కూడా అడుగుతున్నారు, మమ్మల్ని కమిటీల్లో వేయండి అనేటువంటి మాట. దయచేసి అందరికీ నేను మనవి చేసేది, కమిటీల్లో స్థానం ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరూ కూడా పని చేసుకునేటువంటి అవకాశం ఉంది. అందరం కలిసి పనిచేద్దాం. ఇది మన పార్టీ, మనందరి పార్టీ, మన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో దీన్ని దిగ్విజయంగా నడపాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాటని గుర్తించాలనేటువంటి విషయాన్ని మీకు మన
ఉంటాం లేక ఉండొచ్చు, లేకపోవచ్చు. కానీ ఏ కమిటీలోని లేకుండా లాస్ట్కి చూస్తే పనిచేసే వాళ్ళు బయట నుంచి వచ్చి నిజమైన కార్యకర్తలు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఎప్పుడు కమిటీలో పేరు రాలేదనో లేకపోతే కమిటీలో పేరు పెట్టలేదనో అనేది ఏమనుకోవద్దు అసలు. అది జస్ట్ లిస్ట్ ఆఫ్ నేమ్స్ అంతే. వాళ్ళందరూ ఇంకా ఏంటంటే ఆర్గనైజ్డ్గా ఒకేసారి అందరినీ పిలిచి ఆ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయటం కన్నా సరే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కమ్యూనికేషన్కి ఈజీగా ఉంటుందని చెప్పి ఆ కమిటీస్ వేయటం జరిగింది. ఆ కమిటీస్లో ఉన్న వాళ్ళందరం కూడా అన్ని కమిటీస్ కలిపి కష్టపడి, అలాగే ఏవ ఎన్ని కమిటీస్ ఎన్ని కష్టపడినా సరే కార్యకర్తలు మన కేడర్ అంతా కూడా కష్టపడి పనిచేస్తేనే ఈ సభ సక్సెస్ఫుల్ అవుతుంది. ఆ రోజు మాత్రం వాళ్ళ లోపలికి వదలేరు, వీళ్ళ లోపలికి వదలలేదు, వాళ్ళ ముందు కూర్చున్నారు, వెనక కూర్చున్నారని మనలో మనం మాత్రం బాధపడద్దు అసలు. అంటే అంత పెద్ద ఈవెంట్లో ఆర్గనైజింగ్ చేసేటప్పుడు ఇలాంటి ఒక రెండు మూడు జరిగితే జరగచ్చు. సో అలాంటి ఏమైనా కాకినాడ పార్లమెంట్లో జరగబోయే ఆవిర్భావ దినోత్సవంలో జరిగితే ముందుగానే మీ అందరికీ క్షమాపణ చెప్తున్నాను. సో అలా జరిగినా ఇది మన ఇంటి సభ, అంటే మన ఇంటి ఫంక్షన్ లాగా ఎప్పుడూ అనుకునేలాగే ఈసారి కూడా మనం అందరం మన పార్టీ అంటే ఆల్మోస్ట్ మన అందరం ఒక కుటుంబం, ఈ కుటుంబంలో జరిగే ఒక ఉత్సవం లాగా మనం అందరం పాల్గొని దాన్ని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి ఇంత దూరం వచ్చేసి కాకినాడకు వచ్చేసి మీరందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.